ఓం మహాగణపతే నమః. జూన్ ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఈ వారంలో చూసినట్టయితే వృషభ రాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము కాస్త ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు మనకి గోచరిస్తున్నాయి. ఈ ప్రయాణాలు కూడా కాస్త ఇబ్బందిగా ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే దానికి తగినటువంటి ప్లాన్ చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీరు ఈ వా ఈ ఆదివారం రోజు పొందగలుగుతారు. ముఖ్యంగా ఆదివారము కాస్త లేజీగా జెలస్గా ఉండేటటువంటి అవకాశాలు ఈరోజు మనకు వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి వాటి అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. స్వయంకృత అపరాధం వల్ల వృషభ రాశి వారు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఈరోజు కనిపిస్తున్నాయి. అధికమైనటువంటి ఖర్చు ఉంటుంది. ఆరోగ్యం కూడా అంతగా ఈరోజు సహకరించట్లేదు. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలు కూడా కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితం కూడా అంత అనుకూలంగా ఈరోజు కనిపించట్లేదు. కాబట్టి ఆ విషయంలో వృషభ రాశి వారు ఆదివారం జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక సోమవారము మంగళవారము మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసినట్టయితే వీరికి వృత్తిలో చక్కటి అభివృద్ధి అనేది వృషభ రాశి వారికి ఈ సోమవారం మంగళవారం కనిపిస్తుంది. కార్యసిద్ధి అనేది కనిపిస్తుంది. పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకునేటటువంటి అవకాశాలు మనకు వృషభ రాశి వారికి ఈ రెండు రోజులు అంటే సోమవారం మంగళవారం గోచరిస్తున్నాయి. సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు కలుగుతాయి. మిమ్మల్ని మీరు మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడము, మిమ్మల్ని గౌరవించడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి వృషభ రాశి వారికి ఈ రెండు రోజులు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. దంపతుల మధ్య కూడా మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. సంతోషం అనేది ఉంటుంది. మానసిక స్థితి బాగుంటుంది. ధనలాభం కనిపిస్తుంది. అన్నింటా అనుకూలంగా సక్సెస్ఫుల్గా అనేది మనకి ఈ సోమవారము మంగళవారం ఈ రెండు రోజులు వృషభ రాశి వారికి గోచరిస్తుంది. ఇక బుధవారము గురువారం కనుక చూసినట్టయితే ఈ బుధవారం గురువారము పనుల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. పనులు మీరు చేసేటటువంటి పనులు అంతగా తొందరగా పూర్తి కాకపోయేటటువంటి అవకాశాలు మనకి ఈ బుధవారం గురువారం గోచరిస్తున్నాయి. అంతేకాకుండా ఆ పనులు పూర్తి కావడానికి అధికమైనటువంటి శ్రమ పెట్టాల్సినటువంటి అవసరము ఈ రెండు రోజులు మనకు కనిపిస్తుంది. బుధవారం గురువారం ఆ తర్వాతనే మీ యొక్క పనులు అనేవి పూర్తి అవుతాయి. ఇక చూసినట్టయితే కాస్త మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క సహాయ సహకారాలు అంతగా అందకపోవడము, అదేవిధంగా మీకు అంతగా సహకరించకపోవడం లాంటివి మీ యొక్క సహోద్యోగులు లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి ఈ వృషభ రాశి వారికి ఈ రెండు రోజులు గోచరిస్తున్నాయి. అదేవిధంగా కాస్త అవమానాలు ఉంటాయి, ఖర్చు కనిపిస్తుంది, భార్యకు సంతానంకి ఆరోగ్య సమస్యలు కూడా మనకి రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ అన్ని విషయాల్లో మీరు జాగ్రత్తలు కనుక తీసుకున్నట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే మనకి బుధవారం గురువారం అయిపోయింది. ఇక శుక్రవారము శనివారము ఈ రెండు రోజులు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి చాలా చక్కటి ఫలితాలు శుక్రవారం శనివారం గోచరిస్తున్నాయి. చిన్న చిన్న దగ్గరి ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీలో కాన్ఫిడెన్స్ అనేది వృషభ రాశి వారికి రెండు రోజుల్లో పెరుగుతుంది. తద్వారా అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ట్రేడింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా మీకు చాలా చక్కగా ఉన్నాయి. ఇక చూసినట్టయితే బంధువులతో ఆనందంగా గడుపుతారు, ధనలాభం కనిపిస్తుంది, పనుల్లో సక్సెస్ కనిపిస్తుంది. మీ యొక్క ఎమోషన్స్ని ఎవరితోనైనా షేర్ చేసుకోవడానికి ఒక చక్కటి రోజులుగా మనం వృషభ రాశి వారికి చెప్పవచ్చు. ఈ రెండు రోజులు అంటే ఏదైతే శుక్రవారము శనివారం అనుకుంటున్నామో ఈ రెండు రోజులు చాలా చక్కటి ఫలితాలు మనకి వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి సోమవారము మంగళవారము అదేవిధంగా శుక్రవారము శనివారము ఈ నాలుగు రోజులు ఈ వారంలో అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ఈ వారంలో కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా వీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. ఆదివారం రోజు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. లేదా ఏ రోజైనా సూర్యోదయము సమయంలో గనక మీరు ఆదిత్య హృదయాన్ని గనక పఠించినట్టయితే చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు, మీరు ఏది ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది వృషభ రాశి వారికి కలుగుతుంది. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.